ఎడారిలో సెలయేర్లు -సెప్టెంబర్ 4. మానక ఆ కొమ్మలతో వారు ధ్వని చేయుచుండగా మీరు బూరల ధ్వని వినునప్పుడు జనులందరూ ఆర్భాటముగా కేకలు వేయవలెను. అప్పుడు ఆ పట్టణ ప్రాకారము కూలును గనుక జనులు తమ ఎదుటికి చక్కగా ఎక్కుదురు. యెహోషువ 6వ అధ్యాయం 5వ వచనం. ఊగిసలాడుతూ ఉండే విశ్వాసపు మూలుగులకి, చెక్కుచెదరని విశ్వాసపు ఆర్భాటమైన కేకలకి ఎక్కడా పోలికలేదు. ఈ ఆర్భాటమైన విశ్వాసపు కేక అన్నది దేవుని రహస్యాలన్నిటిలోనూ అతి ప్రశస్తమైనది. దేవుడు యెహోషువతో అన్నాడు, ఇదిగో యెరికోను దాని రాజును నీ చేతికి అప్పగించాను, దాని శూరులందరూ నీకు లొంగిపోతారు అని. దేవుడు యెహోషువతో నీ చేతికి అప్పగిస్తాను అనలేదు, అప్పగించాను అన్నాడు. యెరికో పట్టణం ఇక యెహోషువదే, వెళ్ళి దాన్ని సొంతం చేసుకోవడమే మిగిలింది. కానీ ఎలా అన్నదే ప్రశ్న. ఈ అసాధ్యమైన పని కోసం దేవుడు ఒక పథకాన్ని సిద్ధం చేస్తాడు. వాళ్ళ అరుపుల వల్ల యెరికో గోడలు కూలాయని ఎవరూ అనుకోరు. అయినప్పటికీ వాళ్ళ జయంలోని రహస్యం ఆ కేకల్లోనే ఉంది. ఎందుకంటే సాహసోపేతమైన విశ్వాసపు కేకలవి. ఆ కేకలకు అధికారాన్ని ఇచ్చింది దేవుడే. వాగ్దానం ద్వారా లభించిన విజయాన్ని దేవుని మాట మూలంగానే ఆ కేకల ద్వారా వాళ్ళు పొందారు. అప్పటికింకా విజయ సూచనలేమీ కనిపించడం లేదు. కానీ వాళ్ళ విశ్వాసానుసారంగా దేవుడు వాళ్ళకి చేశాడు. అందుకనే వాళ్ళు జయ జయధ్వనాలు చేసినప్పుడు గోడలు కూలాయి. ఆ పట్టణాన్ని వాళ్ళకిచ్చేస్తానని దేవుడు మాట ఇచ్చేశాడు. విశ్వాసమూలంగా ఇది సత్యమని వాళ్ళు తెలుసుకున్నారు. ఎన్నో శతాబ్దాల తర్వాత హెబ్రీయులకి రాసిన పత్రికలో ఈ విశ్వాస విజయం గురించి పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. విశ్వాసమును బట్టి 7 దినముల వరకు ప్రదక్షిణము చేయబడిన తర్వాత యెరికో గోడలు కూలెను. విజయుని నాదపు స్తుతిగీతం ధ్వనించేదాకా విశ్వాస ఫలం ప్రత్యక్షం కాదు. రాబోయే పరమపురిలో ద్వారాలన్నీ స్తుతుల ద్వారాలే. ఆమెన్.